దోమడుగులో తేజశ్రీ అనే అమ్మాయి చనిపోవడం దోమడుగు ప్రజల తరపున తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో ఈ ఎవరైతే ఈ అమ్మాయిలను ట్రాప్ చేస్తారో వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పోలీస్ వ్యవస్థ చాలా దోమలు ఇంకా ఎవరైనా ఉన్నా కానీ అసంటులను తీసి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని దోమడు తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఎవరైనా అమ్మాయిలైనా కానీ ఇటువంటి వచ్చినా కానీ మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా పోలీస్ వాళ్ళకు చెప్తాం. మళ్ళా ఏ తల్లిదండ్రులకైనా ఇటువంటి బాధ రావద్దు. ఏదైనా ధైర్యంగా ఏ అమ్మాయి అయినా సరే ఎవరైనా సరే ఈ ఇటువంటి మా ఊర్లో ఇటువంటి వాళ్ళు ఉన్నా కానీ కానీ ధైర్యంగా చెప్తే మేము దాని గురించి ముంగటుండి కొట్లాడతాం. ఇటువంటి పొరపాటు చేయొద్దు. తల్లిదండ్రులు ఎంతో పెంచి పెద్ద చేసి వాళ్ళ మీద ఎన్నో కలలు కానీ ఎంతో ఉన్న స్థాయికి తీసుకుపోవాలని తల్లిదండ్రుల కోరిక ఉంటుంది. అటువంటి తల్లిదండ్రులను ఈరోజు ఈ బా ఇట్లా ఇట్లా బాధ చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళా ఇప్పుడు వెంటనే ఈ అబ్బాయిని వీళ్ళు మందు ఏ అయితే ఈ బాధితుడు ఉండో బాధితుడి మీద కఠినంగా చర్య తీసుకోవాలి. అదేవిధంగా తల్లి మీద గిట తల్లి గిట ఎన్నిసార్లు పాపకు ఫోన్ చేసిందో నేను డైరెక్ట్ మాట్లాడినా పాపతోని. తల్లి చాలాసారి ఫోన్ చేసి నా ఇంటికి వచ్చేసాయి అన్నది. ఏ తల్లి అట్లా మాట్లాడకూడదు. ఏదన్నా ఉంటే చెప్పాలి, అట్లా కాదు ఇట్లా కాదు. కానీ దీనిలో పూర్తి బాధ్యత తల్లి ఉంది. తల్లిని తల్లి గిట చట్టపరమైన చర్య తీసుకొని వెంటనే ఆమె జైలు పంపించాలి. ఎట్లకి వీళ్ళు నాటకం ఆడుతుంది ఆమె. ఆమె చాలా క్రిమినల్ మైండ్ ఆమెది. ఇదివరకు నేను దోమల్లో చాలా సందర్భంలో చూసిన ఆమెను పోలీస్ స్టేషన్లో. ఆమె మీద వాళ్ళ కొడుకును కావాలని హాస్పిటల్లో జాయిన్ చేసి ఒక డ్రామా అల్లుతుంది. దీన్ని వెంటనే పోలీస్ వ్యవస్థ గమనించి తగు న్యాయం చేయాలని దోమడు ప్రజల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. జోహార్ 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 జోహార్.